విఆర్ఎల్ని చల్లబరుస్తున్నాం. ముగ్గురు పట్టుకొని చీర్స్ చెప్పుకుందా గ్లాసుల్లో పోసిస్తారా?
ఏమండి, పిల్లనిచ్చుకున్న వాళ్ళు మేము కాస్త మెల్లిగానే ఉండాలండి ఎప్పుడు.
లేదండి, తొందరగా వేయాలండి.
ఏయ్, కాలం మారిపోయింది.
ఏంటండి ఏం చేస్తున్నారండి మీరు? ఇలాంటిది ఎందుకు మేము అడగలేదండి. మేము అడిగిందన్ని బంగారంలో దండలు, చెవులకు కమ్మలు ఇవన్నీ అడిగామండి. ఏంటి మీరు ఇలా వేస్తున్నారు?
ఏమంటారు, మీ చెవి ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా ఉంది ఏమిటండి మీ ఇది?
చెవి చిన్నగా ఉందా, దారం చిన్నగా ఉందా? చూడండి మీకు
బొమ్ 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 బొమ్.
నల్ల పూసల్లాగా నల్ల దారంతో.
ఏం చేస్తుంది జయలక్ష్మి?
ఇవి పెట్టండి.
ఇదైతే బాగుందండి, మాకు చాలా నచ్చిందండి మీరు వేసిన ఇది. ఈ పెద్ద చాక్లెట్ దండ వేస్తే బాగుంటుంది కదండి.
కొన్ని ఫొటోస్ తీసేసాను కొన్ని.
ఫైవ్ స్టార్ కానీ ఇంకా ఏమైనా పెట్టలేదా?
నాగమణి గారు, నాగమణి గారు
చూసారా, ఇవి మర్యాదలు మేము చేసేది. ఏదో వచ్చాం కదా అని సగం చేసేసి వెళ్ళిపోతాం.
ఏమండి మీరు దీనికి బదులు పెద్ద ఫైవ్ స్టార్ చాక్లెట్ ఏమైనా దండ వేస్తే బాగుంటది కదండి.
మేము ఇవ్వటమే మీకు గొప్ప. మొత్తం మీరు సరి చేసుకోండి. ఇదిగోండి, ఇవి కూడా
ఏమండి, ఫైవ్ స్టార్
ఏదో పోనీ, ఏదో ఈసారి మేము మేమంతా
ఫైవ్ స్టార్
అయ్యో ఆడపడుచు
ప్యాకెట్ అక్కడ ఉంది, లేదు లేదు.
చూసారా, ఆడపడుచుని పక్కన పెట్టేసి అత్తగారు కాకా పడుతున్నారు వీళ్ళు.
ముందు వాళ్ళే కదా, తర్వాతే ఆడపడుచు.
సూపర్. లక్ష్మీదేవిలా ఉన్నారండి వదిన గారు.
ఫోన్లే,
Chocolate Lakshmi, chocolate Lakshmi, coin Lakshmi.
అన్నిటిపండి.
ఇక్కడ పెట్టుంటే బాగుంటుంది కదా.
అదో ఆడపడుచుకి మంచిగా వచ్చింది
వేయండి వేయండి వేయండి.
ఒకటి పెద్దది ఒకటి చిన్నగా ఉంది, అందుకే తీసేసాం.
దండ, సూపర్.
ఇవి పెట్టండి, దాంట్లో హుక్స్ ఉన్నాయి.
మెల్లిగా మెల్లిగా అవి వేస్తుంటే అవి
ఈ డైలాగ్స్ ఏం పడవు కదా.
ఇదిగో రండి.
ఇట్లా కమ్మల్లాగా ఉన్నాయి దీనికి.
ఏమో దాంట్లో ఉందా?
నాగమణి గారు, ఓ ఇదిగో ఇది వేసేయండి.
లేదు.
వేద్దాం వేద్దాం.
అట్లా చేస్తున్నారు అసలు.
అది
వావ్,
అది దారం కూడా ముడి వేసేసాయండి రాధగారు.
సరిపోతుంది అంతే.
మోడర్న్ ఆడపడుచు చాక్లెట్స్ తోటి బాగుంది.
ఆకులు మీరు తెచ్చుకోండి, ఇదో ఒక్కపొడి ప్యాకెట్లు మేము ఇస్తున్నాం మీకు.
అమ్మో, ఈవిడికి ఈవిడికి మ్యాచింగ్ కూడా అయింది, బ్లూ.
బ్లూ మ్యాచింగ్
అదిరిపోయారు.
వేసేయండి.
అగో ఆవిడకి వేయండి ఇవి.
వియ్యపురాలు మొత్తం దగదగ మెరిసిపోతుంది ఇక్కడ.
ఇంకోటి ఏది?
ఆవిడ పెట్టాను ఇందాక.
కామేశ్వరి గారు ఇక్కడ చూడండి, జరగండి మీరు అందరూ, కొద్దిగా జరగమా.
అమ్మో, నాగమణి గారిని అక్కడ పంపించారా?
జరగమంట.
ఆవిడ క్రియేటివిటీ మొత్తం చూపించేస్తారు డెకరేషన్. ఆవిడకి వెయ్యండి అమ్మా.
ఎందుకు నేను మంచి పెట్టుకు రాలేదని అలాంటి వేస్తున్నారా నాకు?
అయ్యో తీపిది.
ఏమంటే వియ్యపురాలకి మర్యాదలండి ఇవన్నీను.
ఏది?
ఏది చేసినా మళ్ళీ
రాజేష్ గారికి బాగా సూట్ అయిందబ్బా.
అసలే ఇష్టం లేని మనిషి.
మోడర్న్ ఆడపడుచు చాలా బాగుంది.
వీడికి ఇలా కడదామా, బాగుంటుంది.
నా పెళ్లిలో
ఒక్కొక్క చాలు.
ఆ, అది కరెక్ట్ కరెక్ట్, వడ్డాణం అవును.
వడ్డాణం అబ్బా సూపర్.
ఓకేనండి, బాగుందండి,
ఊ.
మొక్కలతో వడ్డాణాలు.
చాలా బాగుంది, మంచిగా చేశారండి,
స్లైడ్ పిన్
ఈవిడికి
మర్యాద బాగా చేస్తున్నారు.
ఇవ్వండి. స్లైడ్ పిన్, స్లైడ్ పిన్,
పాపడ బిల్లనా?
సునీత తీసుకొచ్చింది సైకిల్.
ఒక స్లైడ్ పిన్ టేబుల్ మీద.
ఇగో ఇగో.
ఇదేంటది వడ్డాణం అండి?
ఇది పెడుతున్నా.
ఆ, కొంచెం ముందుకు రండి.
ఏ- ఏమంటే కొంచెం ముందుకు వస్తే మేము కడతామండి మీకు. మీ నడుము సరిపోవట్లేదు.
పైది కూడా సరి కట్టాలి.
ఆహా,
అవే సూపర్ బాగుంది రాజీ.
కలెక్షన్స్ ఈజీగా వచ్చేస్తాయి.
అబ్బో ఉంగరం సూపర్ అసలు, చాక్లెట్
విద్య, రాజేశ్వరి గారు చూడు.
ఇన్ని మర్యాదలు చేయలేదంటారేంటి?
కలెక్షన్స్ ఈజీగా
అంటే మీకు ఎంత చేసినా కూడా చాలట్లేదు అంటున్నారు వాళ్ళు.
రాజేశ్వరి, నిజంగా ఎంత బాగున్నా
నా కొడుకు పెళ్లికి ఇది పంపించాలి. అత్తగారు ఇట్లా ఉంటుందని.
మేకకు దండ
నేను తెచ్చాను.
మేకకు దండ ఇస్తారే.
అమ్మ నీకు తెలుసా?
పాటలు
కాదు, బలిచ్చేవాళ్ళు మేడారం జాతరలో మేకలు వెళ్తున్నట్టున్నాయి.
నేను అదే అనుకోతున్నా.
కాదు, వీళ్ళు ఇలాగే కూర్చోబెట్టి పాడించాలి.
బలిచ్చే మేకలకు కూడా ఇలా
ఇలా ఇలా
బలి బలి చేయకపోతే విద్య, విద్య సేవ విద్య.
పాటలు ఇలాగే కూర్చొని పాడాలి.
ఏ చా అయిపోయిందా? ఇంకా ఉన్నాయా? అమ్మో ఆవిడ ఎక్కడ నెవర్ ఎండింగ్ వెళ్ళిపోతున్నాయి ఇంకా అలాగా.
వడ్డాణం చూడు ఎంత మంచి వడ్డాణం.
చేతులకి
ఇది ఎక్కడ?
చేస్తే చేయలేదంట.
అలిగిన వియ్యపురాలు ఎవరు?
వడ్డాణాన్ని తీయనమ్మా.
వీళ్ళందరూ ఎంజాయ్ చేస్తున్నారు వియ్యపురాలు. అలిగిన వాళ్ళకి ఇద్దాం, నేను రెడీగా ఉన్నా.
ఇంత కాకపడుతున్నాను
రాఘవేంద్ర సినిమా ఎందుకు పనికిరాదు?
అరవంకీలు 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 రికార్డ్
డాన్స్. ఓ, అరవంకిలంట.
ఎన్ని ఇస్తున్నాం రేపు మా అమ్మాయిని అస్సలు మా అమ్మాయిని అస్సలు ఏం అనకూడదు రేపు ఇంటికి వచ్చాక.
ఏమని అన్నారు?
నాగమణి గారు
ఏమైనా అన్నారు మా అడ్డంకి పిలుస్తారు.
Hats off.
Thank you. ఇన్ని
ఈ ఫోటోలో చూసుకొని నెక్స్ట్ పెళ్ళిళ్ళకి చెయ్యాలన్నమాట.
మా వియ్యపురాలు ఎంత సంతోషించేశారో ఇవన్నీ చేసినందుకు.
ఇదో ఒక్కొక్కటి.
వీళ్ళ చేత డాన్స్ ఒక్కొక్కటి చాలే.
ఆ, చేయిస్తా.
అదే కనిపిస్తుంది.
కనిపిస్తుందా?
కాదు, ఎవరన్నా అలిగారా?
అన్ని
మేము చేసిన మేము చేసిన మర్యాదలు కలిగిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా?
బాగానే చేశారు.
మీ మీ అక్కడికి చూపించు.
మోడర్న్ ఆడపడుచు.
ఏమిటి ఎక్కడికి వెళ్ళావు?
ఎక్కడ వెళ్ళి వచ్చా, ఎక్కడ వెళ్ళి వచ్చావు అంటారు.
తీసేసి చూపించి
అన్ని అలంకారం చేసి ఊరికే ఉండకూడదు.
వావ్, ఎంత డెకరేషన్ కదా పెట్టిందో.
Thank you. పర్వాలేదు, జీడిపప్పు వేస్తున్నారు నాకు.
మీ ఫేవరెట్.
కాదు, వాళ్ళ అక్కలు రా రాజీ పొద్దున ఎక్కడికి వెళ్ళేవి నువ్వు బయలుదేరి ఎక్కడికి వెళ్ళావు?
ధన్యవాదాలండి వదిన గారు.
అందరికీ హాయ్, పెద్దవాళ్ళకి నమస్కారం. Welcome to Kameswaritho Kaburlu. నన్ను ఫాలో అయ్యే చాలామందికి తెలుసు, మేము మన తెలుగు సాంప్రదాయపు పెళ్ళిళ్ళల్లో పాడుకునే ఎన్నో పాటల్ని వీడియోస్గా అప్లోడ్ చేశాము. అవన్నీ చూడాలనుకుంటే నా ఛానల్లోకి వెళ్ళి తప్పనిసరిగా చూడొచ్చు. దీని వెనక ఎంతో శ్రమ ఉంది. ప్రతి ఎపిసోడ్కి వెనక డెకరేషన్స్ చేసిన విద్యాకృష్ణన్ అండ్ టీమ్కి, ఇంకా ఎన్నో ప్రాపర్టీస్ని మాకు తయారు చేసి ఇచ్చిన నాగమణి గారికి, నా సహ గాయనీమణులకు, ఇంకా ఎన్నో సహాయాలు అందించిన మిగిలిన టీం మెంబర్స్కి ధన్యవాదాలు. Thank you.